Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం ఇప్పుడు. సెప్టెంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు. అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ 15th వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి 16వ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September 18th కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Simha Rasi వాళ్ళ గురించి. Simha Rasi సెప్టెంబర్ 2024 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. Simha Rasi వాళ్ళకి స్టార్టింగ్ ఆఫ్ the month కూడా చాలా బాగుంది. Second half of this month చాలా బాగుందని చెప్పుకోవాలి. దేంట్లో బాగుంది? యాక్చువల్గా కెరియర్ పరంగా చాలా గ్రోత్ అనేది ఉంది, ఆపర్చునిటీస్ చాలా వస్తాయి. అలాగే ఎస్పెషలీ మనం పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి అండ్ ఆల్సో బిజినెస్ రన్ చేసే వాళ్ళకి వీళ్ళే పై చేయి ఉంటుంది, అంటే కాంపిటీటర్స్ కన్నా ఎక్కువ ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. సూచనలు ఇవన్నీను. అండ్ ఆల్సో మనం చూసాము అంటే కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా దానికి కూడా ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద ఉంటుంది. అలాగే చేసే ఏ పనిలో అయినా విస్తరింపు అనేది ఉంటుంది, ముందుకు సాగే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే సెకండ్ హౌస్లో కేతు ఉన్నారు.
ఈవెన్ సూర్యగ్రహం, ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడు కూడా మనకి second half of this month కిందకి దిగుతున్నారు. వీనస్ కూడా అంటే శుక్రుడు కూడా మనకి రెండో ఇంట్లోకి వస్తున్నారు కనుక తప్పక వీళ్ళకి డబ్బు వచ్చే సూచనలు, ఆర్థికంగా ఎదిగే సూచనలు, అలాగే కెరియర్లో వీళ్ళకి ఒక ఇంక్రిమెంట్ రావడం కానీ ప్రమోషన్ రావడం కానీ తప్పక జరుగుతుంది. అవి కూడా సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. కెరియర్ పరంగా అయితే చాలా బాగుంది. వీళ్ళు ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే తప్పక కుటుంబ పరంగా, ఎందుకంటే ఈగో క్లాషెస్ రాకుండా చూసుకోవాలి. అలాగే మిస్అండర్స్టాండింగ్స్ అంటాం, మిస్అండర్స్టాండింగ్ రాకుండా ఎస్పెషల్లీ దంపతుల మధ్యన రాకుండా చూసుకోవాలి. నోటి దురుసు అనేది కొంచెం తగ్గించుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. ఇది కూడా సూచనే, ఎస్పెషల్లీ పై వాళ్ళతోనూ పార్ట్నర్స్తోనూ. అలాగే ఏంటంటే వీళ్ళ పార్ట్నర్స్కి కూడా, అంటే లైఫ్ పార్ట్నర్స్ అవ్వచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్టీ విషయంలో ఎవరికైనా కోర్ట్ కేసెస్ ఉన్నా, లీగల్ ఇష్యూస్ ఉన్నా అది వెంటనే తేలదు, అది ఇంకా వాయిదా పడుతూ ఉంటుందని చెప్పడం జరుగుతోందన్నమాట. ఇది కూడా సూచనలే. అలాగే కొత్తగా పెళ్లి కావాలి, పార్ట్నర్ కోసం వెతుకుతున్నాము, లేకపోతే లవ్ రిలేషన్షిప్ కావాలనుకున్న వాళ్ళందరికీ ఈ నెల బాగుంటుంది. అలాగే వీళ్ళు బంధుమిత్రుల కలయిక ఉంటుంది అండ్ ఆనందిస్తారు. చక్కగా విందు విహారాల్లో కూడా కలుసుకునే భాగ్యం ఉంటుంది ఈ నెల అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళు హెల్త్ విషయంలో మాత్రం ఎస్పెషల్లీ ఇన్ఫెక్షన్స్ రాకుండా, అలాగే ఎక్కువ శ్రమపడి అలసట రాకుండా చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది చాలా మంచిది. అంటే ఒక జపం చేయడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ, లేకపోతే రెమెడియల్ మెషర్స్ కింద గుళ్ళకి వెళ్ళడం కానీ, ఇవన్నీ చేసుకోవడం, మన మనశ్శాంతికి చేసుకోవడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే కూడనే మెర్కురీ అంటే సెకండ్ అండ్ 11th lord ఉంటున్నారు. తప్పక ఆర్థికంగా అలాగే స్టేటస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా ఎదుగుదల అనేది కనిపిస్తోంది ఈ నెల, తప్పక బాగుంటుంది. స్పిరిచువల్ గ్రోత్ ఎస్పెషల్లీ ఏంటంటే రిలీజియస్ కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. దాంట్లో కూడా ఏంటంటే ఆ దిశగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. వీళ్ళు కూడా తప్పక రెమెడియల్ మెషర్స్ అని చేయాలి. ఎందుకంటే శని రిట్రోగ్రేడ్లో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవన్నమాట. తప్పక రెమెడియల్ మెషర్స్ చేయండి. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే 19,000 సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, 108 టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం ఎవ్రీడే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాళ్ళని పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషలీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.